గెలిపించండి. ఎస్ యు సి ఐ party అభ్యర్థులను గెలిపించండి.
గెలిపించండి, గెలిపించండి.
బ్యాట్ గుర్తుకే మీ ఓటు, మీ ఓటు.
మీ ఓటు, మీ vote.
S U C I communist party M P అభ్యర్థి కమ్యూనిస్ట్ అశోక్ గారిని గెలిపించండి.
గెలిపించండి, గెలిపించండి.
S U C I communist party M L A అభ్యర్థి కమ్రేడ్ రవీంద్రను గెలిపించండి.
అది షూట్ చేస్తాను.
గెలిపించండి, గెలిపించండి.
పెట్టుబడిదారుల కోసం పనిచేసే పార్టీలను ఓడించండి.
ఓడించండి, ఓడించండి.
ప్రజా సమస్యలపైన ఈరోజు వాళ్ళు ఉద్యమాలు చేయకుండా వాళ్ళపైన రకరకాల కేసులు పెట్టి చేస్తున్నారు. ఇంకోవైపు మీరు చెప్పినట్లుగా మీరు చెప్పినట్లుగా సిబిఐ కానీ, సిఐడి కానీ,
ఇప్పుడు కరెక్టే, మీకు ఓటు అడిగేదాంట్లో న్యాయం ఉంది.
అదే ఒక సార్, ఇప్పుడు మీరు చెప్పారు, రెండు నిమిషాలు వినండి.
IT కానీ ఇవన్నిటిని కూడా మేనేజ్ చేస్తూ, హైకోర్టుని ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తూ ఈరోజు వాటంతా కూడా ప్రజలపైన విపరీతమైన ట్యాక్సులు వేస్తే వాటినంతా కూడా ప్రజలు ఎవరు కూడా క్వశ్చన్ చేయకుండా వాటంతా మేనేజ్ చేస్తున్నారు. మీరు చెప్పినట్లు వాస్తవమే.
చెప్పేది నేను ఇది బాగానే చెప్తాను, సంతోషమే.
కానీ ఈరోజు చట్టసభల్లో వాటిని ప్రశ్నించాలంటే
ఇప్పుడు డబ్బు ఎక్కువ ఎవరన్నా ఓటు వేస్తారా?
ఇప్పుడు సార్,
అది నియంత్రించాలి.
అందుకే అమ్ముడు పోకూడదనే మేము చెప్తున్నది.
అది నియంత్రించినప్పుడు పోవాలా.
అమ్ముడు పోవద్దండి,
అదే ఒక
పోయినప్పుడే
ప్రజలు అమ్ముడు పోవద్దండి అని మేము చెప్తున్నది.
నిమిషం వినండి సార్. అదే వింటే వింటే మా పాయింట్ మీకు అర్థమైంది.
అర్థమైందా పెద్దనా?
వింటే మా పాయింట్ మీకు అర్థమైంది.
మేము చెప్తున్నది ఏమంటే అమ్ముడు పోవద్దండి ప్రజలు, ఈ రోజు మీ సమస్యలపై ప్రశ్నించండి, అవి తీసుకోవద్దండి అని మేము చెప్తున్నాను.
వినండి.
డబ్బులు బాగానే చెప్తారు, కానీ లాస్ట్ మూమెంట్ ఏమైపోతుంది? అమ్ముడు పోతారు. ఇప్పుడు అమ్ముడు పోయేదానికి ఈ వస్తువు రేటు ఇది ఇది పెరిగింది, ఏ దాన్ని
ప్రజల్లో ప్రజల్లో ఎప్పుడైతే చైతన్యం రాదో అప్పటి వరకు పరిస్థితులు ఇంతే ఉంటాయి సార్.
నేను నా పేరు Ashok, S U C I communist party Hindupuram parliament అభ్యర్థి నేను. అదేవిధంగా comrade Ravindra, S U C I communist party Hindupuram M L A అభ్యర్థి. మేము నేడు ఎన్నికలు అనేది ఈరోజు ప్రజా ఉద్యమంలో భాగంగానే మేము చూస్తున్నాము. ప్రజల సమస్యలపై నిరంతరము కూడా ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతూ దేశవ్యాప్తంగా కూడా ఇట్లాంటి ఉద్యమాలు నిర్మిస్తూ ఆ ఉద్యమంలో భాగంగానే మేము ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నాము. దేశవ్యాప్తంగా నూట యాభై ఒక్క సీట్లకి ఎంపీ సీట్లకు పోటీ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎమ్మెల్యే సీట్లకి, ఎంపీ సీట్లకు కూడా మేము పోటీ చేస్తున్నాము. కాబట్టి నేడు ఎన్నికలు అనేవి ఈరోజు తూతూ మంత్రంగా ఈరోజు కొద్దిమంది నాయకుల్ని, పార్టీల్ని ఎన్నుకునే ఒక ప్రక్రియగా మారిపోయింది. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ నాయకుడు కాకపోతే ఇంకో నాయకుడు, వాళ్ళని ఈరోజు ఏజెంట్లుగా ఈరోజు బుర్జువా పార్టీలని ఈరోజు ఏజెంట్లుగా ఈరోజు పెట్టుబడిదారి విధానము, పెట్టుబడిదారులు ఈరోజు ఏజెంట్లుగా వాళ్ళని మేనేజర్లుగా నియమించుకునే ఒక ప్రక్రియగానే ఈరోజు తయారైపోయింది. దానికి భిన్నంగా ఎస్యూసీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమస్యలపైన ఉద్యమాలు చేపడుతూ అందులో భాగంగా ఎన్నికల్లో ఈరోజు ఈ బుర్జువా పార్టీల్ని, అదేవిధంగా ఈ సోషల్ డెమోక్రటిక్ పార్టీలు అంటే సిపిఐ, సిపిఎం కానీ, బుర్జువా పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, నేడు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజల్ని ఈరోజు తప్పుదావ పట్టించే అట్లాంటి ప్రక్రియని ఈరోజు చేపడుతుంది. ప్రజలు ఈరోజు వాళ్ళు నిజాయితీ పరులు అంటే ప్రజలకు ఈరోజు దిక్కుతోచని పరిస్థితి ఈరోజు నెలకొంది. అందుకోసమే ఎస్యూసీ కమ్యూనిస్ట్ పార్టీ మేము విజ్ఞప్తి చేసేదేమంటే ప్రజలకి ఇట్లాంటి నిజాయితీగా ప్రజా సమస్యలపైన పోరాడుతున్నటువంటి అభ్యర్థులను మీరు ఎన్నుకోండి. మిగతా ప్రాంతాల్లో నిజాయితీగా వాళ్ళు ప్రజల కోసం పాటుపడేట్లాంటి అభ్యర్థులు మీరు ఎన్నుకోండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అందుకోసమే అనేక సమస్యలపైన ఉద్యమాలు చేపడుతున్నాము. అందులో భాగంగానే నేడు ఎన్నికల్లో చేపడుతూ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాము. కాబట్టి ఈ ప్రక్రియ అనేది నేడు చాలా అధ్వానంగా, అవినీతిమయంగా ఈరోజు తయారైపోయింది, పారదర్శకంగా లేకుండా తయారైపోయింది. కాబట్టి ఏమంటే మొత్తం ఈరోజు అన్ని వ్యవస్థల్ని ఈడీ కానీ, IT కానీ, లేదా కోర్టులు కానీ మొత్తం అన్నిటినీ కూడా ఈరోజు మొత్తం మేనేజ్ చేసే చేసే స్థితికి ఈరోజు మొత్తం ఈరోజు రాజకీయ రాజకీయాలు దిగజారిపోయినాయి. కాబట్టి ఏమంటే మొత్తం ఈ సమూలంగా ఈరోజు పెట్టుబడిదారు విధానాన్ని సమూలంగా రూపుమాపి నూతన అంటే సోషలిస్ట్ విధానాన్ని తీసుకురావడమే ఎస్యూసీ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విధానము, ధ్యేయమని చెప్తున్నాము. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా, మా పార్టీ నాయకులందరూ కూడా దానికోసం పాటుపడతారని, దానికోసం పోరాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందుకోసమే ఈరోజు ఈ బూర్జువా పార్టీల్ని, సోషల్ డెమోక్రటిక్ పార్టీల్ని బహిర్గతం చేయడానికి, వాటిని వాటినంతా కూడా ఎత్తి చూపడానికి, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతికరమైనటువంటి, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు విధానాలని అంతా కూడా ఎత్తి చూపడానికి ఈరోజు ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాము. కాబట్టి దయచేసి మా బ్యాట్ గుర్తుకి ఓటేసి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. చాలానా?